హలో అందరికీ, ఎట్లున్నారు? అందరు మంచిగా ఉన్నారా? నేనైతే మంచిగా ఉన్నా. మీరు ఎట్లున్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. బ్యాచిలర్స్ అయినా, బిగినర్స్ అయినా, కుకింగ్ కుకింగ్ రాని వాళ్ళైనా, కుకింగ్ నేర్చుకునే వాళ్ళైనా ఎంతో సింపుల్గా ఈజీ ప్రాసెస్లో ఎక్కువ హడావిడి లేకుండా, ఎక్కువ ఇంగ్రీడియంట్స్ లేకుండా ఎగ్ గ్రేవీ కర్రీ అయితే చూపిస్తున్నాను, చూసేయండి. ఫస్ట్ అయితే ఒక ప్యాన్ తీసేసుకొని దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకొని ఒక పెద్ద సైజ్ ఆనియన్ తీసేసుకొని చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకొని మంచిగా ఫ్రై అవ్వనివ్వాలి గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు. ఆనియన్స్ మంచిగా ఆయిల్లో బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై అయిన తర్వాత దాంట్లోనే పెద్దదైతే ఒకటి, చిన్నదైతే రెండు టమాటోస్ తీసుకొని అవి కూడా మంచిగా ఫ్రై అవ్వనివ్వాలి. నెక్స్ట్ దాన్ని ఒక మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని చల్లారనివ్వాలి. అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకొని మీకు సరిపడే అన్ని ఎగ్స్ తీసుకొని బాయిల్ చేసి పెట్టేసుకున్న తర్వాత ఆ ఎగ్స్ని ఘాట్లు పెట్టేసుకొని మంచిగా ఆయిల్లో వేసి ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయ్యేటప్పుడే కొంచెం చిల్లీ పౌడర్ అండ్ పసుపు వేసి మంచిగా గోల్డ్ కలర్ వచ్చే వరకు వాటిని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఆయిల్లో ఫ్రై చేసి చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది, ట్రై చేసి చూడండి. నెక్స్ట్ ట్రాన్స్ఫర్ చేసుకున్న ఇంగ్రీడియంట్స్ని అయితే మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. అదే ఆయిల్లో, ఇంకా ఆయిల్ అవసరం లేదు, అదే ఆయిల్లో కొంచెం జీలకర్ర, ఆవాలు, ఆల్ స్పైసెస్ ఉంటాయి కదా, అవి వేసేసుకొని రెండు పచ్చిమిర్చి తీసేసుకొని మంచిగా ఫ్రై అయిన తర్వాత మనం మిక్సీ పట్టేసుకున్న ఆ మిశ్రమాన్ని దాంట్లో వేసి మంచిగా ఫ్రై అవ్వాలి. ఆయిల్ పైకి తేలేంత వరకు ఫ్రై అయిన తర్వాత దాంట్లోనే కొంచెం చిల్లీ పౌడర్, సాల్ట్, ధనియా పౌడర్, జీరా పౌడర్, ఇంకా గరం మసాలా వేసుకోవచ్చు ఎక్కువ స్పైస్ తినేవాళ్ళు. నేనైతే ఏం వేయలేదు, మళ్ళీ ఘాట్ అవుతుందని. అవి మంచిగా ఆయిల్లో పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి, ఆ క్లిప్ మిస్ అయింది. నెక్స్ట్ అవి ఫ్రై అయిన తర్వాత మన గ్రేవీ కన్సిస్టెన్సీకి సరిపోయేటట్టు వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. ఒక్కసారి కలుపుకొని కొంచెం మూత పెట్టేసి గ్రేవీ కొంచెం దగ్గరకు వచ్చాక ఈ ఎగ్స్ అయితే దాంట్లో యాడ్ చేసేసుకోవాలి. సాల్ట్ అడ్జస్ట్ చేసుకోండి ఈ టైంలో. ఒకసారి కలిపేసుకొని మూత పెట్టేసి మంచిగా బా ఉడకనివ్వండి. ఒక త్రీ మినిట్స్ అట్లా మీడియం ఫ్లేమ్లో పెట్టి మంచిగా ఉడకనిస్తే గ్రేవీ అయితే దగ్గర పడుతుంది. ఆయిల్ ఇట్లా పైకి తేలుతుంది. ఇంకా మనం కట్టేసుకోవచ్చు అనమాట. గ్యాస్ ఆల్మోస్ట్ అయిపోయినట్టే. మీకు ఇంకా కొంచెం థిక్గా గ్రేవీ కావాలంటే ఇంకొక వన్ మినిట్ అట్లా సిమ్లో పెట్టేసి ఉడకనివ్వండి. లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకొని దించేసుకుంటే అయిపోతుంది. చాలా బాగుంటుంది టేస్ట్. మన ఇంటి ఇంటికి ఎవరైనా సడన్గా గెస్ట్లు వచ్చినప్పుడు, ఎవరైనా వచ్చినప్పుడు ఎక్కువ హడావిడి లేకుండా సింపుల్గా ఇలా చేసి పెడితే చాలా బాగుంటుంది. అంతే ఈ video. Bye, subscribe. Thank you for watching.